గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత
శ్రీ మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఈ సెప్టెంబరు మాసము ఏడవ తారీఖు ఆదివారము చంద్రగ్రహణం అనేటువంటిది ఉన్నది. అయితే ఏ ఏ రాసులకు ఎలా ఉంటున్నది, ఈ గ్రహణము వలన ఏమిటి పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మీకు సంపూర్ణముగా తెలియజేస్తాను. ఇక్కడ చంద్రగ్రహణము అనేటువంటిది ఈసారి ఏమిటి అంటే చాలా ఎక్కువసేపు ఉండబోతూ ఉన్నది. అంటే రాత్రి ఏడవ తారీఖు రాత్రి పదిన్నర దగ్గర నుండి ఒకటిన్నర సమయము దాకా, అంటే ఒకటిన్నర రెండు గంటల దాకా ఉండబోతూ ఉన్నది ఈ సంపూర్ణ చంద్రగ్రహణము అనేటువంటిది. ఎప్పుడు ఆ రోజు ఏమైంది? ఆదివారము. ఇక్కడ శతభిష నక్షత్రము, తర్వాత పూర్వాభాద్ర నక్షత్రము, కుంభరాశి. కుంభరాశిలో ఈ చంద్రగ్రహణం అనేటువంటిది ఉన్నది కాబట్టి మామూలుగా కుంభరాశి వాళ్ళు మాత్రమే ఏదో చేసుకోవాలి, మిగతా వాళ్లకు ఏమీ లేదు అని అనటానికి ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు గాక లేదు. అయితే అసలు ఆదివారం రోజు కుంభరాశిలో ఇది అవుతూ ఉండేటువంటి దాని వలన ఏ ఏ రాసుల వాళ్లకు ఏమిటి ఎలా ఉండబోతుంది అనే దాని గురించి కనుక ఒక్కసారి మనం ఆలోచన చేసినట్టయితే, అంటే చాలాసేపు ఈసారి ఇంత సంపూర్ణ చంద్రగ్రహణము అనేటువంటిది ఇంతసేపు వచ్చినటువంటిది ఎప్పుడూ కూడా మనము చూడలేదు. కనుక పైగా ఆనాడు పౌర్ణమి, నిండు పౌర్ణమి అంటే అమావాస్య అంటే చంద్రుడు ఎలాగో ఉండడు, క్షీణచంద్రుడుగా ఉంటాడు. పౌర్ణమి నాడు గ్రహణము పట్టటం అనేటువంటిది ఇక్కడ మనం ఒకటి మనం విశేషముగా చెప్పుకోవాలి. ఏమిటి విశేషం అంటే దేనికి ఎటువంటి విశేషాలు, ఎటువంటి ఇబ్బందులు అనేటువంటి దాని గురించి ఆలోచన చేయాలి. నిండు పౌర్ణమికి మరి గ్రహణము పట్టడం అంటే రాహువు, రాహుగ్రస్త గ్రహణం, రాహువే కదా పడుతూ ఉన్నాడు. ఆ రాహువు కుంభములోనే ఉంటున్నాడు గోచార రీత్యా. పైగా పైగా ఆదివారం ఏమిటి? సూర్య భగవానుడికి వారము చాలా ముఖ్యమైనటువంటిది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అని మనం చెప్పుకుంటున్నాం శాస్త్రంలో. అయితే ఈ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహము ఆ రోజు ఎలా ఉండబోతూ ఉంది, ఆ రోజు పరిస్థితి ఏమిటి? మరి చంద్రగ్రహణము కదా, ఆదివారము మనము తిథేశ్చ శ్రేమాప్నోతి వారాదాయుష్యవర్ధనం నక్షత్రాత్ హరతే పాపం అని మనం చెప్పుకుంటాం. ఏది? ఉగాది పండుగ నాడు. పంచాంగము అంటే ఏమిటి? తిథి వార నక్షత్ర యోగ కరణములు కలిస్తే కదా పంచాంగం. మనం పంచాంగం ఎందుకు చెప్పుకుంటున్నాము? తిథేశ్చ శ్రేమాప్నోతి నక్షత్రాత్ హరతే పాపం. ఆ రోజు నక్షత్రం ఏమిటి, తిథి ఏమిటి, వారం ఏమిటి అనేటువంటిది గనక మనము చూసుకున్నట్టయితే ఏ రాసుల వాళ్లకు ఎటువంటి ఇబ్బందులు ఉంటు ఉండబోతున్నాయి అనేటువంటిది మనము సూక్ష్మముగా చెప్పడం తెలియజేస్తాను మీకు. మొదటగా మరి ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతూ ఉన్నది, ఈ గ్రహణము వలన ఏమిటి పరిస్థితులు అనేటువంటిది కనుక ఒక్కసారి మనము చూసుకున్నట్టయితే ఈ గ్రహణానికి సంబంధించి ఒక్క మాట చెబుతాను. ప్రతి రాశి వాళ్ళు కూడా మీరు మీరు అనుకూలముగా కొన్ని రాసుల వాళ్లకు, బాగున్న రాసుల వాళ్ళు కూడా ఇది చేసుకుంటే ఒక రెట్టు ఫలితము రావాల్సినటువంటిది మూడు రెట్ల ఫలితం వస్తుంది గాక. మీ కోరికలు సిద్ధించటానికి చాలా అనుకూలవంతమైనటువంటి మార్గముగా ఆలోచన చేయవచ్చు. కన్యారాశి వారికి ఈ కుంభరాశిలో చంద్రగ్రహణం అనేటువంటిది ఏర్పడేటువంటి దాని వలన సెప్టెంబర్ ఏడవ తారీఖు ఆదివారం ఏర్పడేటువంటి దాని వలన అద్భుతమైనటువంటి యోగాలు ఉండబోతూ ఉన్నాయి. సహజముగా రాహు అక్కడ ఉండటముతోనే కొన్ని యోగాలు ఉన్నాయి. పైగా కన్యలో కుజుడు కూడా ఉన్నాడు. అయితే ఇంకా మంచి మంచి యోగాలు అనేటువంటి మీ చేతికి తప్పకుండా మీకు జరగాలి అని గనక మీరు అనుకుంటే మీరు ఇంట్లో ఉండొద్దండి, బయటికి వెళ్ళండి, అందరితోనూ కలవండి, ప్రతి వాళ్లతోనూ మాట్లాడండి. మీరు అలా ధైర్యముగా ముందుకు వెళ్ళి అన్ని రకాల మీరు మాట్లాడుతూ చేస్తూ ఉంటే తప్పకుండా ఆకస్మిక ధనము, తర్వాత కొన్ని మూతబడిపోయినటువంటివన్నీ కూడా మళ్ళీ తెరుచుకోవటము, వ్యాపారాలకు అనుకూలముగా ఉన్నది, అత్యంత అనుకూలముగా ఉన్నది. మీ మీరు ఏ లగ్నములో పుట్టి ఉన్నారో లగ్నవశాత్తు కూడా చూసుకోవాల్సినటువంటి అవసరము ఉంటుంది. కాబట్టి ఏ లగ్నంలో పుట్టారు అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయము. అది చూసుకొని లగ్నాత్తు ఈ కుంభరాశి ఏమవుతుంది అనేటువంటిది ఒక్కసారి మీకు అనుకూలమైనటువంటి వాళ్ళ దగ్గర చూపించుకొని పరిహారాలు చేసుకోండి. ఒకవేళ పరిహారాలు లేకపోయినా గ్రహణము నాడు గనక మీరు ఏదైతే మీరు ఒక కార్యార్థి అయి మీరు ఏదైతే చేస్తున్నారో దానికి మూడు రెట్ల ఫలితము తప్పకుండా వస్తుంది. కాబట్టి అనుకూలవంతముగా చేసుకోండి, ఈ అదృష్టాన్ని జారవిడుచుకోవద్దండి అని తెలియజేస్తూ జయోస్తు. కన్యారాశి వారికి ఈ కుంభరాశిలో చంద్రగ్రహణం అనేటువంటిది ఏర్పడేటువంటి దాని వలన సెప్టెంబర్ ఏడవ తారీఖు ఆదివారం ఏర్పడేటువంటి దాని వలన అద్భుతమైనటువంటి యోగాలు ఉండబోతూ ఉన్నాయి. సహజముగా రాహు అక్కడ ఉండటముతోనే కొన్ని యోగాలు ఉన్నాయి. పైగా కన్యలో కుజుడు కూడా ఉన్నాడు. అయితే ఇంకా మంచి మంచి యోగాలు అనేటువంటి మీ చేతికి తప్పకుండా మీకు జరగాలి అని గనక మీరు అనుకుంటే మీరు ఇంట్లో ఉండొద్దండి, బయటికి వెళ్ళండి, అందరితోనూ కలవండి, ప్రతి వాళ్లతోనూ మాట్లాడండి. మీరు అలా ధైర్యముగా ముందుకు వెళ్ళి అన్ని రకాల మీరు మాట్లాడుతూ చేస్తూ ఉంటే తప్పకుండా ఆకస్మిక ధనము, తర్వాత కొన్ని మూతబడిపోయినటువంటివన్నీ కూడా మళ్ళీ తెరుచుకోవటము, వ్యాపారాలకు అనుకూలముగా ఉన్నది, అత్యంత అను.